Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో ఆ యొక్క ఎక్స్టెంట్ ఎంత, అదేవిధంగా అది ఎక్కడి నుంచి పంపించారు, మన ఆ యొక్క రేట్ డీటెయిల్స్ అనేవి చెప్పబోయే ముందు ఈ యొక్క ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ ఉంది, అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ ఉంది. ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతి ఒక్కరు కూడా నేను తెలియపరుస్తున్నాను, మన ఛానల్లో వీడియో కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ ఉంటుంది, లేకపోతే ఉండదు, మీరు గమనించగలరు. అదేవిధంగా ఈ ల్యాండ్ మనకు ఎక్కడి నుంచి పంపించారంటే ఇది అనంతపురం డిస్టిక్, అదేవిధంగా బసవనహల్లి విలేజ్కి సంబంధించినటువంటి ల్యాండు, అదేవిధంగా అమరాపురం మండలం ఈ యొక్క ల్యాండు. అయితే ఇది రేట్ వచ్చేసరికి ఒక ఎకరం ధర 80,000 రూపాయలుగా ఉండి ఉంది, చాలా తక్కువ కాస్ట్. అయితే సాధారణంగా ఈ యొక్క డిస్టిక్లో మామిడికి సంబంధించినటువంటి కల్టివేషన్ అనేది చేయరు. ఇక్కడ ఈ యొక్క రైతు అనేవారు ఇతను వేరే స్టేట్లో సెటిల్ అయి ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్లో ఒక ఫార్మర్ని పెట్టి ఈ యొక్క ల్యాండ్ అనేది డీల్ చేస్తున్నారు. అయితే ఈ యొక్క కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ యొక్క 5 acres land అనేది అమ్ముకోవాలని నిర్ణయించుకుంటున్నారంట. ఆ యొక్క కారణం అయితే మనకి తెలియపరచలేదు. మన ఛానల్ యొక్క మెయిల్ ఐడికి మనకి ఈ యొక్క వీడియో అనేది సెండ్ చేశారు, 5 minutes video. అదేవిధంగా ల్యాండ్ డీటెయిల్స్ అనేవి పంపించడం జరిగింది. ఈ యొక్క 80,000 రేట్ అనేది చాలా తక్కువ కాస్ట్గా ఉండి ఉన్నది. కాబట్టి మీరు తక్షణమే మేల్కొని ల్యాండ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీరు ఉత్తిగానే వీడియో చూసి మీరు ఈ యొక్క చూడటం వల్ల మీరేంటంటే తదుపరి వీడియోల కోసం మీరైతే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. నేను తెలియపరిచే ఆ ఒక్క విషయమే. అదేవిధంగా మన ఛానల్లో వీడియో మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, కరెక్ట్గా ఉన్నట్లయితే అప్లోడింగ్ ఉంటుంది. చూడండి, ఈ యొక్క ల్యాండ్కి ల్యాండ్కి మొత్తం కూడా కనెక్ట్ అయ్యే ఉంటుంది, కాకపోతే బిట్ వైజ్గా ఉంటుంది. మీరు చూడండి, మొత్తం కాంపాక్ట్ అయితే మొత్తం తిరిగి తీసి పంపించలేక ఈ యొక్క కొద్ది వరకు మనకి వీడియో అనేది తీసి పంపించి జరిగింది. కాబట్టి ఇప్పుడే ఈ యొక్క ల్యాండ్లో పూత కూడా వచ్చి ఉన్నది. కాబట్టి ఈ యొక్క అమ్మటానికి గల కారణం అయితే మనకు చెప్పలేదు, ఆ ల్యాండ్ అమ్ముతామని చెప్పి ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే మన ఛానల్కి సంబంధించినటువంటి ల్యాండ్ కొనుక్కోవాలి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వారు, లేదంటే అమ్మాలని ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఒక 10 minutes లేదంటే వీడియో పంపించండి. దాన్ని బట్టి మీరు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం, అదేవిధంగా మీరు చెప్పినటువంటి ఆ యొక్క ప్రాబ్లమ్స్ ప్రకారం వీడియో అనేది మీకు అనుకూలంగానే వీడియో అనేది అప్లోడింగ్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ యొక్క వీడియోని అయితే మీరు చూడండి. మీరు చూసి మీ ఫ్రెండ్స్కి, మీ నైబర్స్కి అందరికి కూడా తెలియపరచండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరు ఒక 100 మెంబర్స్కి లేదా 200 మెంబర్స్కి షేర్ చేయండి. నేను ఆ రిక్వెస్ట్ ఒక్కటే అడుగుతుంది, కాబట్టి మీరు తెలియపరచండి.
ఏంటంటే ఇప్పుడు ల్యాండ్ తీసుకున్న తర్వాత చాలామంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్ అనేది మీరు ఫేస్ చేయకుండా ఉండటానికి నేను కోరుకునేది ఒక్కటే, ఈ యొక్క వీడియోని మీరు తెలియపరచండి. కాబట్టి మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you for watching my dear friends.